ఎస్ఏ సిక్స్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాసరావు.
ఎస్కోట్ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి శుభాకాంక్షలు తెలిపిన నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు. బుధవారం ఉదయం లక్కవరపుకోట మండలం కేంద్రంలో గల ఎస్కోట నియోజకవర్గం ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి గారి నివాసానికి నియోజకవర్గంలో గల ఐదు మండలాల కేడర్ పెద్ద ఎత్తున తన నివాసానికి చేరుకుని బాణాసంచ కాలుస్తూ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అనంతరం గజమాలతో ఆమెను సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట నియోజకవర్గ ఐదు మండలాల తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పెడతా పెడతాను.